ఓం శ్రీ విజయ దుర్గాయ నమః. హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఇది చూడండి, ఈ కాయలు అనేది మనం లవ్ ఆకారంలో ఉంటుందమ్మా. ఈ కాయలు మనం విడగొట్టినా కూడా దగ్గర పోతాయి. చూడండి నాన్న, చూడండి, ఈ లవ్ షేప్లో ఉంటుంది నాన్న. ఈ కాయలతో తయారు చేసిన మందు అనేది మనకి ఇష్టమైన వ్యక్తులకు ఒక్కసారి పెట్టేస్తే చాలు నాన్న. ఎంత దూరంలో ఉన్నా సరే మన దగ్గరలో మూడు నుంచి ఐదు రోజుల్లో మన చెప్పు చేతుల్లో వస్తారు, మన చెప్పిందే వింటారన్న. ఎలాంటి మొండివారైనా సరే. చూడండి అన్న, ఈ కాయలు లవ్ సింబల్లో ఉంటుంది. మనకు ఇష్టమైన వారికి అంటే మీకు ఏ సమస్య ఉన్నా, అత్త కోడల సమస్యలు కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, ప్రేమికుల సమస్యలు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకి ఈ మందు అనేది ఒకసారి పెట్టవచ్చు నాన్న. ఈ మందు అనేది రెండు రకాలుగా తయారు చేసుకుంటాము. ఒకటి తినే దాంట్లో, అంటే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్లో, చికెన్లో, మటన్లో, కూల్ డ్రింక్స్లలో, స్వీట్లలో కల్పించేది ఒక రకంగా తయారు చేసుకుంటాము. మరొకటి బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా పూసేది మరొకటి తయారు చేసుకుంటాం నాన్న. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ మరుగు మందు నాన్న. మీకు కావాలంటే తీసుకోండి నాన్న. ధన్యవాదాలు.